ఈరోజు సిపిఐ ఎన్టీఆర్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఎనికేపాడు బుడమేరు కాలువ దగ్గర ఉన్నటువంటి అండర్ టన్నెల్ని పరిశీలించడం జరిగింది. 62 మీటర్లు వెడల్పు చేయాలని గతంలో ఇరిగేషన్ నిపుణులు మరి సూచించారు. దానికి ల్యాండ్ ఎక్వైజేషన్ చేసి వెడల్పు చేసి ముందుకు తీసుకెళ్ళాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్య కారణంగా ల్యాండ్ ఎక్వైజేషన్ జరగలేదు. దానివల్ల వచ్చిన నీరు వెనక తన్ని విజయవాడకి మరియు విజయవాడ పక్కన ప్రాంతాలు ఉన్న మెట్ట పొలాలు కూడా దెబ్బతింటున్నాయి. మరి తాగునీరుకి సాగునీరుకి ఉపయోగపడాల్సినటువంటి ఈ నీరు ప్రాణ నష్టం చేస్తూ ఉన్నాయి, పంటలను దెబ్బతీస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నష్టాన్ని, ఈ ప్రమాదాన్ని గుర్తించి దాన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సినటువంటి దిశగా ఆలోచన చేయకుండా నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది. మొన్న ఆగస్టులో వచ్చినటువంటి వరదల వల్ల ఇక్కడ అండర్ టన్నల్ దగ్గరకు వచ్చి చూస్తే నీళ్లు కిందకి పారుదల లేకుండా పోయింది. దీనికి కారణం అండర్ టన్నల్ యొక్క కానాలు చాలా తక్కువ ఉన్నాయి, పూడికతో ఉన్నాయి, ఎలడుపు లేదు. దానివల్ల 14,962 క్యూసెక్కులు డిశ్చార్జ్ కెపాసిటీ అయితే కేవలం 4,600 క్యూసెక్కుల కెపాసిటీ నీళ్లు మాత్రమే కిందకి వెళ్ళటం వల్ల వచ్చిన వేల క్యూసెక్కులు నీరు వెనక దన్నింది, విజయవాడను ముంచింది, ప్రాణ నష్టం చేసింది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మెట్ట పొలాలను కూడా ముంచేసింది. అంతేకాకుండా వచ్చిన వరద నీరు కిందకు జారాలంటే 7-8 రోజులు పడుతూ ఉంది. అంతేకాకుండా కేసర ఉప్పులూరు మధ్యన ఉన్నటువంటి అక్కడ ఉన్న వంతెనలు కూడా మరి పూడికిపోయాయి. దానికంటే ముందుకు పోతే తెన్నేరు మంతెన దగ్గర ఉన్నటువంటి చట్టాలు కూడా మొత్తం కూడా కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇంత ప్రమాదానికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆపరేషన్ బుడమేరు అని పేరు చెప్పి వెంటనే ప్రక్షాళన చేస్తామని చెప్పింది ప్రభుత్వం. 8 నెలలు పూర్తయింది. ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు 18 పనుల్ని నిర్ణయించామని 11 రూపాయలు అంచనా వేసి ప్రతిపాదన పంపించామన్నారు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు, ఒక పని కూడా ప్రారంభించలేదు. అదేవిధంగా విజయవాడ టౌన్లో ఉన్నటువంటి బుడమేరు వంకల్ని వంపుల్ని తొలగించేదానికోసం కూడా కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నామని ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్పారు. ఇంతవరకు ఆ పని కూడా చేయలేదు. బుడమేరు డైవర్షన్ కాలువకు పడిన గండిని పూడ్చడానికే 8 నెలలు పడతా ఉంది, ఇంకా అది పూర్తి కాలేదు. పైగా దానికి గైడ్ మన ఛానల్ ఏర్పాటు చేస్తున్నాం అంటా ఉన్నారు. కానీ అన్ని మాటలు చేతలు తప్ప ఇంతవరకు బుడమేరుని ప్రక్షాళన చేసే విషయంలో మాత్రం ప్రభుత్వం ముందుకు రావటం లేదు. మరి ఇదే విధంగా వ్యవహరిస్తే వచ్చే ఖరీఫ్ సీజన్లో కూడా అధిక వర్షాలు వచ్చుంటే బుడమేరు మరింత పొంగి విజయవాడకు నష్టం చేస్తుంది, పంట పొలాలకు నష్టం చేస్తుంది, రైతులు తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఈ అంశాన్ని గమనంలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించి మరి ఈ అండర్ టన్నెల్ సంబంధించి మరి వెడల్పు చేసి కానాలు పెంచి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఆ విధంగా నీరు సునాయాసంగా కొల్లేరులోకి, కొల్లేరు నుంచి ఉప్పుటేరు ద్వారా సముద్రంలోకి వెళ్ళే విధంగా ప్రయత్నాలు చేయకపోతే మరో ప్రమాదాన్ని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.